తిరుపతిలో భూమన కుటుంబం అవినీతికి కేరాఫ్ అని పేరు పొందిందని బీజేపీ అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి అన్నారు. భూమన కుటుంబం శ్రీవారితో పాటు తిరుపతిలో దేన్ని వదలట్లేదని విమర్శించారు. 5 ఏళ్ల వైసీపీ ప్రభుత్వంలో తిరుపతి కార్పొరేషన్లో జరిగిన అవినీతిపై విజిలెన్స్ విచారణ చేయించాలని భానుప్రకాష్ డిమాండ్ చేశారు. తిరుపతి మహిళా మేయర్ను కేవలం సంతకాల మేయర్గా భూమన కుటుంబం మార్చేసిందని ఆవేదన వ్యక్తం చేశారు. తాడేపల్లి ప్యాలెస్కు 5 ఏళ్లలో తిరుపతి నుంచి వాటాలు చేరాయని భాను విమర్శించారు. నగర కార్పొరేషన్ వాహనాలకు 24 గంటల్లో ఫిట్నెస్ సర్టిఫికెట్లు చూపించకపోతే ఆందోళన చేస్తామని హెచ్చరించారు.
కేర్ ఆఫ్ అడ్రస్గా వైసీపీ ప్రభుత్వం అయిపోయింది. అవినీతి ఎక్కడుందో అక్కడ వైసీపీ నాయకులు పూర్తి మునిగి తేలిపోయారు. మామూలుగా చేయి పెడతారంటారు, అవినీతిలో చేయి పెట్టారు, అవినీతిలో వాటా ఉందని. వాటా లేదు, మొత్తం మునిగిపోయి తేలిపోయారు. మేమైతే ఈ మధ్యకాలంలో ప్రభుత్వం మారిన తర్వాత ముఖ్యంగా తిరుపతి ప్రాంతం వరకు జరిగినటువంటి అవినీతి అక్రమాల మీద మేము విచారణ మాకున్నటువంటి ఆధారాలతో మేము సేకరిస్తూ ఉంటే అసలు భయపడిపోతున్నాం మేము. కొండతో పాటు వెంకటేశ్వర స్వామితో పాటు తిరుపతి కార్పొరేషన్లో కోడి బొచ్చును కూడా వదలలేదు వీళ్ళు. మిత్రులారా, ఆశ్చర్యపోతారు, కోడి బొచ్చును కూడా వదలలేదంటే సిగ్గుండాలి వైసీపీకి నాయకులకి. అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్గా వైసీపీ ప్రభుత్వం అయిపోయింది. అవినీతి ఎక్కడుందో అక్కడ వైసీపీ.